మహర్షుల తాళపత్ర గ్రంథాల్లో దాగి ఉన్న శాస్త్రీయ నిత్య జీవన వికాస రహస్యాలు talapatranidhi డే 21. దేవాలయం లోపలికి వెళ్లే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరతాం. అయినా గుడి బయట పంపు వద్ద లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళ్తాము. దానికి కారణం, స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము. కావున ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకి అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకము పరిశుభ్రము చేసుకోవటానికి తొలుత రెండు కాళ్ళు వెనక ముందు తడిచేలా కడుక్కోవాలి. 3 సార్లు నోటిని పుక్కిలించి నీటిని బయటికి వదలాలి. దేవా, శరీరము వాక్కుకి మూలకారమైన నాలుక నోరు కూడా శుభ్రపరుచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము. కావున మమ్ము దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయం లోపలికి వెళ్లే ముందు కాళ్ళు నోరు శుభ్రపరచుకుని దర్శించుకోవాలి.